Prema Sangharshana episode eighteen season two writer Kavya. Varshini నీళ్లు తెచ్చి చల్లగా మేఘన నెమ్మదిగా కళ్ళు తెరిచింది. మనోహర్ వాళ్ళ పిన్ని ఆకాష్తో అమ్మాయిని హాస్పిటల్కి తీసుకెళ్లి చూపించు బాబు, ఏదైనా శుభవార్త అయ్యుంటుంది అంది ఆవిడ. ఆ మాట ఆకాష్కి ఆనందం అనిపించి వెంటనే మేఘనతో హాస్పిటల్కి వెళ్దాం పదా మేఘా అన్నాడు. మేఘన ఎటువంటి భావం లేకుండా సరే అంది. ఇద్దరూ సెల్లార్లోకి వెళ్ళారు. కార్ ఎక్కి హాస్పిటల్కి బయలుదేరారు. టెన్షన్గా ఉంది మేఘా, గుడ్ న్యూస్ అయితే బావుండు అన్నాడు ఆకాష్. మేఘా కారు ఆపమంది. ఆకాష్ రోడ్ మీద ఒక సైడ్కి కారు ఆపి ఏమైంది మేఘా, కళ్ళు తిరుగుతున్నాయా అని కంగారుగా మేఘ బుగ్గలు పట్టుకొని అడిగాడు. మేఘన ఆకాష్ చేతిని తీసుకుని తన పొట్ట మీద పెట్టి మన ఇద్దరం ముగ్గురం అవనున్నాం ఆకాష్ అంది. అవునా అన్నాడు ఆకాష్. నాకు డౌట్ వచ్చి పొద్దున్నే కిట్తో చెక్ చేసుకున్నా అంది. నిజమా బంగారం అని మేఘా నుదుటిపైన ముద్దు పెట్టి అప్పుడే చెప్పలేదే అన్నాడు ఆకాష్. నువ్వు బిజీగా ఉన్నావుగా, నైట్ చెప్దామనుకున్నా అంది మేఘ. ఇంత మంచి న్యూస్ ఎటువంటి ఆనందం లేకుండా చెప్పావేంట్రా, నీకు అప్పుడే పిల్లల్ని కనాలని లేదా అని అడిగాడు ఆకాష్. మేఘ ఆకాష్ భుజంపై తలవాల్చి భయంగా ఉంది ఆకాష్ అంది. దేనికిరా, డెలివరీ గురించా అన్నాడు. కాదు ఆకాష్, ఒకసారి మన వల్ల తన వ్యాపారాలు మూసుకుపోయాయి అని మన మీద దాడి చేశారు ఆ ధనుంజయ్ సంజయ్. అటువంటిది మనం హనీమూన్కి వెళ్ళినప్పుడు నేను ఏకంగా ధనుంజయ్ చావుకి కారణం అయ్యాను కూడా. మరి ఇప్పుడు ఆ సంజయ్ ఊరికే ఉంటాడా ఆకాష్ అంది. ఎంత ధైర్యంగా ఉంటావు, నువ్వేనా ఇలా మాట్లాడుతున్నది అన్నాడు ఆకాష్. మన ఇద్దరం ముగ్గురం కూడా అవ్వబోతున్నాం కదా, నీకేమైనా అయితే ఆ మరుక్షణం నేను కూడా ఉండను ఆకాష్ అంది మేఘన. ఆకాష్ భుజంపై తలవాల్చి. ఆకాష్ మేఘనను దూరం జరిపేసరికి కళ్ళ నీళ్లతో ఉంది. అయ్యో పిచ్చిదానా, ఎందుకు అలా కన్నీళ్లను వృధా చేస్తావు, మన ఫ్యామిలీలో ఎవ్వరికీ ఏమీ కాదు, నువ్వు కంగారు పడకు అన్నాడు ఆకాష్. మేఘన కళ్ళ నీళ్లతో ఆకాష్ కళ్ళల్లోకి చూస్తూ తన మొహాన్ని చేతుల్లోకి తీసుకుని I love you Akash అని తన పెదవులు అందుకుంది. ఆకాష్ మేఘ పెట్టే ముద్దుని ఆస్వాదిస్తూనే తన కనుల నుండి బుగ్గల మీదకు కారుతున్న కన్నీటిని తుడుస్తూ ముద్దుతోనే ధైర్యాన్ని నింపాడు మేఘాలో. అలా కొన్ని క్షణాల పాటు సాగిన ముద్దు ఇద్దరికీ ఒకరిపై ఇంకొకరికి ఉన్న ప్రేమను తెలిపింది. ఆకాష్ మేఘాని వదిలి స్టీరింగ్ని పట్టి డ్రైవింగ్ స్టార్ట్ చేశాడు. మేఘ ఆకాష్ భుజం పైన తల వాల్చి కళ్ళు మూసుకుంది. ఇటు మనోహర్ సంధ్య ఉదయ్ని మర్చిపోయేలా చెయ్యాలి. ఎలా? ముందు తనని ఉదయ్ కంపెనీ నుండి ఇంటర్న్షిప్ మానిపించాలి. తనకి ఉదయ్ గురించి ఆలోచించే తీరిక లేనంత పనిని తనతో చేయించాలి. ఎస్, ఇదే కరెక్ట్ ఐడియా అని ఆకాష్ వచ్చాక వాడితో సాగర్తో ఇద్దరితో ఒకసారి ఈ విషయం చెప్పాలి అనుకున్నాడు మనోహర్.
ఆకాష్ మేఘన హాస్పిటల్ నుండి వాళ్ళ ఇంటికి వెళ్ళారు. ఆకాష్ ఇంట్లోకి అడుగు పెట్టగానే అందరికీ గుడ్ న్యూస్ అన్నాడు. ఏంటి అన్నట్లుగా చూశారు. ఆకాష్ వాళ్ళ అమ్మా నాన్నలను చూస్తూ మీకు గ్రాండ్ పేరెంట్స్గా ప్రమోషన్ వచ్చింది అని అన్నాడు. ఇద్దరూ ఆనందంతో మేఘనాని దగ్గరికి తీసుకున్నారు. ఆకాష్ వాళ్ళ అమ్మ మేఘనాతో ఇక నుండి నీకు వంటగదిలోకి నో ఎంట్రీ, ఏం కావాలో చెప్పు నేను చేసి పెడతాను అన్నారు. మేఘన మాట్లాడేలోపు ఆకాష్ అమ్మ మేము ఒక త్రీ డేస్ మనోహర్ వాళ్ళతోనే ఉంటాము అన్నాడు. అదేంటి కొత్తగా పెళ్ళయిందిగా వాళ్ళకి ప్రైవసీ ఇవ్వండి అంది ఆవిడ. జిత్తు వర్షిణి అంటే ఇష్టపడి చేసుకున్నారు. సంధ్య విషయం అలా కాదుగా అమ్మా, వాళ్ళని సెట్ చెయ్యాలి అన్నాడు. సరే నువ్వేం చేసినా ఆలోచించే చేస్తావు మేఘా జాగ్రత్త అన్నారు ఆవిడ. ఆకాష్ మేఘా ఇద్దరూ మనో వాళ్ళ ఇంటికి వెళ్ళారు. ఆకాష్ మేఘన రాగానే అందరూ వాళ్ళని చుట్టేశారు. డాక్టర్ ఏం చెప్పారు అని. థర్డ్ మంత్ అన్నారు అన్నాడు ఆకాష్. వర్షిణి, సంధ్య, వర్ష, శశి, లేఖ ఆనందంతో మేఘాని హత్తుకొని కంగ్రాట్స్ చెప్పారు. ఈ శుభ సందర్భంలో నైట్ పార్టీ కావాలి అన్నాడు పృథ్వీ. వర్ష ఒక చేతిని నడుం మీద వేసుకుని గుర్రుగా చూస్తుంటే అలా చూడకే, ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి పుట్టినరోజు వచ్చినట్లు ఒకసారే కదా పార్టీ చేసుకునేది అన్నాడు పృథ్వీ. ఎవరు పుట్టినరోజు వచ్చినా పార్టీ అంటారు మీరందరూ అని వర్షిణి కూడా ఏదో అనబోతుంటే పోనీలే వదిన వాళ్ళని ఎంజాయ్ చేయనివ్వండి అని అంది సంధ్య. మనో తాగితే వీడియో డిలీట్ చేయొచ్చు అనే ఆలోచనతో. మీ ఇష్టం ఏదో ఒకటి చేసుకోండి అని అంది వర్ష. Thanks బంగారం అన్నాడు పృథ్వీ. మేఘన ఆకాష్తో లిమిట్లో తాగు అని చెప్పి లోపలికి వెళ్ళిపోయింది. జెంట్స్ బ్యాచ్ అంతా టెర్రస్ మీదకి వెళ్ళారు. లేడీస్ అంతా కబుర్లలో పడ్డారు. అభి సోడా కలుపుదామని గ్లాస్ టేబుల్ మీద పెట్టి మందు పోసి సోడా తీసుకునేపాటికి పృథ్వీ ఆ గ్లాసులో మందు తాగేశాడు. ఇంత కరువులో ఉన్నావేంట్రా, సోడా పోసే వరకు ఆగు అన్నాడు. సంధ్య నెమ్మదిగా ఆ కబుర్ల నుండి తప్పించుకుని మనోహర్ ఎంతవరకు తాగాడో చూసి వీడియో డిలీట్ చేయడానికి పైకి వెళ్ళింది. ఆకాష్కి మందు పోస్తుంటే వద్దురా నేను తాగను, జస్ట్ కంపెనీ ఇవ్వడానికి వచ్చా అని థమ్సప్ తీసి తనకి మనోకి గ్లాస్లో పోశాడు. ఓ మ్యాగీ కోసమా, ఓకే ఓకే అన్నారు అంతా. థమ్సప్ పోసిన గ్లాస్ మనోకి ఇస్తుంటే పృథ్వీ ఆ గ్లాస్ పక్కకి జరిపి అసలేమనుకుంటున్నావు ఈ పృథ్వీ అంటే ఫ్రెండ్స్కి మందు కూడా పోయలేని స్థితిలో ఉన్నాడనుకున్నావా మనో, నీకు కూడా ఒక ఫుల్ తెచ్చా అని బాటిల్ టేబుల్ మీద పెట్టాడు. నాకు అలవాటు లేదు అన్నాడు మనో. దూరం నుండి ఇదంతా చూస్తున్న సంధ్య ఏంటి అలవాటు లేదా, ఓహో వీడియో నేను డిలీట్ చేసేస్తానేమోనని ముందు జాగ్రత్త పడుతున్నట్టున్నాడు. అయినా హీరో తరుణ్ చెప్పినట్లు అమ్మ ఆవకాయ లాగే ఈ మగవాళ్ళకి మందు ఇష్టం ఉంటుంది. ముందు బెట్టు చేసినా తర్వాత టెంప్ట్ అవుతాడులే, వెయిట్ చెయ్యాలి సంధ్య, వెయిట్ చెయ్యాలి, ప్రతి కుక్కకి ఒక రోజు వస్తుంది అని అనుకుంది. వెంటనే మళ్ళీ చిచ్చి కుక్కతో పోల్చుకున్నా ఏంటి, తూచ్ తూచ్ అది అక్కడే ట్యాంక్ దగ్గరే కూర్చుని మనోహర్ మందు ఎప్పుడు తాగుతాడా అని చూస్తోంది. మనోహర్ మందు అలవాట్లేదు అనేసరికి పృథ్వీ, అభి, శ్రీ అందరూ నవ్వేశారు. ఏంటి బాబూ జోకా? తాగకుండానే కిక్కెక్కించే జోకులేస్తున్నావ్ అని మనోహర్కి కితకితలు పెడుతూ అన్నాడు అభి. వాడికి నిజంగానే అలవాటు లేదు అన్నారు జితేంద్ర, ఆకాష్ ఒకేసారి. పోనీ ఇప్పుడు అలవాటు చేసుకో బ్రో అంటూ మనోహర్ నోటి దగ్గర పృథ్వీ బాటిల్ పెడుతూ అన్నాడు. మనో స్మూత్గా బాటిల్ పక్కకి తీసి నాకు మందంటే ఇష్టం ఉండదు, ఈ స్మెల్ నచ్చదు అన్నాడు. అది చూసిన సంధ్య వామ్మో వీడేంటి కలియుగంలో శ్రీరామచంద్రుడిలా ఉన్నాడు, నిజంగానే తాగడా ఏంటి, చూద్దాం ఏం జరుగుతుందో అని అనుకుంది. ఏం పర్వాలేదు, ముందు అలాగే ఉంటుంది, తర్వాత అదే అలవాటైపోతుంది అంటూ మూత ఓపెన్ చేసి మనోహర్ నోటి దగ్గర పెట్టాడు శ్రీ. మనోహర్ వద్దు వద్దు అని తోసేస్తున్నా బలవంత పెడుతుంటే మనోహర్కి కోపం వచ్చి శ్రీ అని గట్టిగా అరిచేసరికి శ్రీతో పాటు పృథ్వీ, అభి కూడా షాక్లో ఉండగానే ఆ దరిద్రాన్ని నా దగ్గరికి తీసుకురాకండి అని వెళ్ళిపోయాడు. ఎప్పుడూ సరదాగా నవ్వుతూ తనతో గొడవ పడుతూ ఉండే మనోహర్ని కోపంగా చూసేసరికి సంధ్యకి కాస్త భయమనిపించి సంధ్య మనసులో అమ్మో ఏంటి ఇంత కోపం వచ్చేసింది ఇతనికి, మందే కదా తాగమన్నది, ఏదో యాసిడ్ ఇచ్చినట్లు అంత ఫైర్ అయ్యాడేంటి, ఇప్పుడు వీడియో తీసుకోవడం ఎలా అని తన చిట్టి బుర్రకి పదును పెట్టి ఆలోచించి సర్లే మనమే తాగి ధైర్యం తెచ్చుకుని ఆ వీడియో తీసేసుకోవాలి అని అనుకుంది. ఆకాష్కి ఏదో ఫోన్ వస్తే పక్కకి వెళ్ళాడు. జిత్తు కూడా థమ్సప్ ఒకటే తాగి వర్షిణి కోసం వెళ్ళిపోయాడు. పృథ్వీ వాళ్ళకి ఫుల్లుగా ఎక్కేసింది. ఇదే మంచి టైం అని సంధ్య పృథ్వీ వెనుక నుండి వచ్చి మనోహర్కి తెచ్చిన బాటిల్ ఉంటే పట్టుకొని వెళ్ళి ట్యాంక్ దగ్గర కూర్చుని ఒక సిప్ వేసింది. ఛీ యాక్ ఎంత చేదుగా ఉంది, ఎలా తాగుతారో ఏంటో అనుకుని కళ్ళు మూసుకుని నోరు తెరిచి బాటిల్ మొత్తం ఒకేసారి తాగేసింది. తాగేసి నెమ్మదిగా మనోహర్ కోసం తన రూమ్ వైపు అడుగులు వేసింది. ఇటు పృథ్వీ తను తెచ్చిన బాటిల్స్ అయిపోయాయని మనో తాగకుండా వదిలేసిన బాటిల్ కోసం వెతుకుతుంటే కనపడలేదని రే శ్రీ మర్యాదగా మనోహర్కి తెచ్చిన బాటిల్ ఇవ్వు, అది అందరం పంచుకోవాలి అన్నాడు మత్తుగా. నేనేం తీయలేదు అన్నాడు శ్రీ. రే అభి నువ్వు తీసేశావు అయితే అన్నాడు పృథ్వీ. నేను కూడా తీయలేదు అన్నాడు. అబద్ధం చెప్పకు, ఇందాక జిత్తు వదిలేసిన బాటిల్ మీ ఇద్దరికీ షేర్ చెయ్యలేదని మనోహర్ బాటిల్ని నాకు చెప్పకుండా మీరు తాగేశారు అన్నాడు. యహ మేం తాగలేదు, నువ్వే తాగేసి మర్చిపోయినట్లున్నావు అన్నారిద్దరూ. మందు తాగినవాడు ఎప్పుడూ అబద్ధం చెప్పడు, నేను నిజంగా తీయలేదు అన్నాడు పృథ్వీ. మేము నీతో పాటు మందే తాగాము, ఫినాయిల్ కాదు తాగుతా, మేము నిజమే చెబుతున్నాం అన్నారిద్దరూ. ఈ పృథ్వీ సహనాన్ని పరీక్షించకండి, నాకు కోపం వస్తే భూకంపమే, ఇక మర్యాదగా నిజం చెప్పండి అన్నాడు పృథ్వీ. భూకంపం you mean earthquake? అంటే భూమి బద్దలైపోతుందన్నమాట. అమ్మో ఇప్పుడు ఎలా బతకాలి శ్రీ అన్నాడు అభి.
ఎర్త్ పోతే మార్స్ ప్లానెట్ మీదకి వెళ్ళిపోదాం అన్నాడు శ్రీ. పృథ్వీ వీళ్ళిద్దరికేసి సీరియస్గా చూస్తూ నేను తెచ్చిన మందు దొబ్బేసి నన్నే ఏడిపిస్తార్రా, పోతార్రా నాశనమైపోతారు. మెయిన్ రోడ్ మీద ట్రాఫిక్లో పెట్రోల్ అయిపోయి ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయి మీకు లిఫ్ట్ ఇచ్చిన వాడి బండి టైర్ పంచర్ అయిపోయి అష్టకష్టాలు పడుగాక, ఇదే నా శాపం అని అన్నాడు పృథ్వీ. అభి శ్రీ ఒకరికేసి ఒకరు చూసుకొని కన్నింగ్ స్మైల్ ఇస్తూ వెంటనే పృథ్వీ వైపు తిరిగి పృథ్వీని కొట్టడం స్టార్ట్ చేశారు. ఇది తూచ్, మీరిద్దరూ ఒక టీం, నేనొక్కడినే ఒక టీమా? నేను ఈ ఆట ఆడను అని ఫోన్ మాట్లాడుతున్న ఆకాష్ దగ్గరికి వెళ్ళాడు పృథ్వీ. వీళ్ళ గోల అర్థమయ్యి ఫోన్ పెట్టేసి పృథ్వీని అభిని కిందకి తీసుకెళ్తూ శ్రీ నువ్వు కూడా వెళ్ళు అని అన్నాడు. ఆకాష్ కిందకి వెళ్ళిపోయాడు. మీకే మీ వైఫుల దగ్గరికి వెళ్తారు, మరి నేను? హా నాకు నా బంగారం ఉందిగా, నా బంగారం దగ్గరికి వెళ్తాను. లేదు లేదు నా వైఫే నా దగ్గరికి వస్తుంది అని లేఖకి ఫోన్ చేసి పైకి నువ్వు రాకపోతే ఇక్కడే స్విమ్మింగ్ పూల్ కట్టిన గోడకు కట్టిన కొత్త స్విమ్మింగ్ పూల్లో దూకేస్తా అని వాటర్ ట్యాంక్ని స్విమ్మింగ్ పూల్ అనుకుని ట్యాంక్ పైన ఉన్న గ్రిల్ పెట్టిన రూఫ్ మీద పడుకుని లేఖ కమాన్ my dear అని అంటూ ఫోన్ పెట్టేశాడు. వాటర్ ట్యాంక్ మీద గ్రిల్ రూఫ్ కట్టి దానిపైన నాపరాళ్ళు వరుసగా అమర్చి అవసరమైనప్పుడు క్లీన్ చేసుకోవడానికి వీలుగా ఉండేలా రెండు నాపరాళ్ళు పక్కకి జరిపి గ్రిల్ డోర్ తీసి క్లీన్ చేసుకునేలా కట్టిన ట్యాంక్ని స్విమ్మింగ్ పూల్ అనుకుని దాని మీద స్ట్రైట్గా పడుకున్న వాడల్లా బోర్లా పడుకుని ఈ స్విమ్మింగ్ పూల్ క్లీన్ చేసి మూత పెట్టలేదు అనుకుంటా, అయినా స్విమ్మింగ్ పూల్కి ఇంత పెద్ద గోడ కట్టారు, మళ్ళీ దానికి ఒక రూఫ్ అని. అదే స్విమ్మింగ్ పూల్ అనుకుని అసలు ఇలా డిజైన్ చేసిన వాడిని అనాలి, పూల్ కట్టడం కూడా తెలియకుండా పెద్ద అపార్ట్మెంట్ కట్టేశాడు అని తనలో తనే మాట్లాడుకుంటూ ఉండగా లేఖ వచ్చింది. ఫుల్లుగా తాగేసినట్లున్నాడు అనుకుని తన వల్ల కాకపోయినా ట్యాంక్ మెట్లు ఎక్కి శ్రీకర్ చెయ్యి తన భుజం చుట్టూ వేసుకొని తన చెయ్యి శ్రీకర్ నడుం చుట్టూ పట్టుకుని దింపడానికి ట్రై చేసింది. లేఖ దింపుతుంటే శ్రీకర్ బంగారం నాకు ఈ స్విమ్మింగ్ పూల్ బాగా నచ్చింది, మన పెళ్లి తరువాత ఇక్కడే ఫస్ట్ నైట్ చేసుకుందాం అన్నాడు. పంది ఎంత బరువున్నాడో అని అనుకుని సర్లే ముందు పద అని లేఖ శ్రీని పట్టుకుని లాస్ట్ మెట్లు మీద అడుగు వేసి దిగుతుంటే శ్రీ తూలిపోవడంతో శ్రీకర్ వెయిట్ని బ్యాలెన్స్ చేయలేక శ్రీకర్తో పాటు ఫ్లోర్ మీద పడిపోయింది లేఖ. లేఖ మీద ఉన్నాడు శ్రీకర్. తాగిన మత్తులో వాళ్ళ ఫ్లాట్ ఏదో కనుక్కోవడానికి అరగంట పట్టింది సంధ్యకి. నెమ్మదిగా ఎలానో తమ ఫ్లాట్కి చేరుకొని తలుపులు తీసి ఉండడంతో లోపలికెళ్ళి జిత్తు వాళ్ళ రూమ్ డోర్ కొట్టబోతున్న సంధ్యను చూసిన మనోహర్ సంధ్యను చూసి ఇదేంటి తూలుతోంది, పైగా ఈ టైంలో సాగర్ రూమ్కి వెళ్తుందేంటి అనుకుని కొంపతీసి తాగిందా ఏంటి సంధ్య చెయ్యి పట్టుకుని వాళ్ళ రూమ్లోకి తీసుకెళ్తున్నాడు. ఏయ్ వదులు నా చెయ్యి, ఎక్కడికి తీసుకెళ్తున్నావు నన్ను అంది సంధ్య. సంధ్య మాట ముద్దగా వస్తుంటే కన్ఫామ్గా తాగేసింది అనుకున్నాడు మనో. వాళ్ళ రూమ్లోకి తీసుకెళ్లి రూమ్ డోర్ వేసేశాడు. Please comment your opinion. మీ ఒపీనియన్ని షేర్ చేస్తే నాకు వీడియోస్ ఇంకా చేయాలని ఉత్సాహంగా అనిపిస్తుంది. ఇక కథలోకి వెళ్తే మేఘన వల్ల ధనుంజయ్ ఎలా చనిపోయాడో ఏంటో రానున్న ఎపిసోడ్స్లో చూద్దాము.